నిన్న ఈ వీడియో చూశానండి. వీళ్ళకు వీళ్ళ భావోద్రేకాలే ప్రామాణికం తప్ప వాక్యం ఆ తైలాభిషేకం అనే తైలాభిషేకం పేట వీళ్ళు చేస్తున్న ఒప్పుకుంటుందా లేదనేది వీళ్ళకి ప్రామాణికం కానే కాదు. కేవలం వీళ్ళ భావోద్రేకాలు మాత్రమే ప్రామాణికం. ఎక్కడ చూడ ఎక్కడ చూడండి, ఈ అబద్ధ బోధకులు ఎక్కువ వెంబడించేది స్త్రీలే అండి. ఈ అబద్ధ బోధకుల మీద ఏమైనా వ్యతిరేకత వచ్చినప్పుడు వాళ్ళు ముందు స్త్రీలనే పెట్టి మాట్లాడిస్తారండి. సేమ్ పాలకొల్లు విషయాన్ని నేను ఎప్పటి నుంచో చూస్తున్నానండి. అప్పట్లో వీళ్ళు డిజిటల్ వ్యాపారం చేస్తున్న చిట్టీలు సతీష్ని కనిపించినప్పుడు అంతే, స్త్రీలను ముందు పెట్టడము, వాళ్ళు సేవకులు ఇక్కడ వాక్యం చెప్పిన సువార్త సువార్త అడ్డుకుంటారనేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. పాలకొల్లు ప్రజలు సువార్త అడ్డుకోవట్లేదు, సువార్త పేరిట చేస్తున్న ఆ యొక్క మోసాలను, ఆ యొక్క వ్యాపారాలను అడ్డుకుంటున్నారు. ఆ డిఫరెన్స్ తెలియని తెలియకుండా మాట్లాడుతుంటారు వీళ్ళు. నిన్న ఈ చూసిన వీడియోలో ఈమె ఐజాక్ గారు వల్ల నేను బతికాను, ఆయనకు ఆయన ఉన్న స్వస్థ వల్లే నేను బతికాను అనేసి కొంతమంది మేము ఐజాక్ ఆయన కోసం ప్రాణాలు ఇచ్చేస్తాం అనే విధంగా వీళ్ళు మాట్లాడడం చూస్తుంటే వీళ్ళ యొక్క పిచ్చి భక్తి ఎక్కడ దాకా వెళ్ళిందో అర్థమవుతుంది. మరలా చెప్తాను, వీళ్ళకి వాక్యం ప్రమాణికం కాదు, కేవలం వీళ్ళ భావోద్రేకాలు మాత్రమే ప్రమాణికం. వీళ్ళు చేస్తున్న వాక్యం ఒప్పుకుంటుందా లేదా అని అసలు వీళ్ళకి సంబంధం లేదండి, వీళ్ళకి సంబంధమే లేదు. చాలా చాలా బాధపడాల్సిన విషయం అండి, చాలా బాధ బాధపడాల్సిన విషయం. పాలకొల్లులో ఉన్న అక్కడ స్థానిక సంఘ కాపర్లందరూ ఎందుకు అపోజ్ చేస్తున్నారు? వీళ్ళు నెలకోసారి రెండు నెలకోసారి వెళ్ళేసి అక్కడ మీటింగ్స్ పెట్టేసి వాక్య విరుద్ధమైన, ముఖ్యంగా వాక్యం పేరు జరిగే మోసాలు, ఈ తైలాభిషేకం బైబిల్ ఇప్పుడు ఆజ్ఞాపిస్తుంది చేయమని ఎంత మాత్రం కానే కాదు. అది పాత నిబంధనలో యాజకులను ప్రతిష్ఠ చేయడానికి మాత్రమే. గుంపులో జనాలు ఉంటారు, ఆ రోగుల మీద వాడండి అని అలాంటివి ఏమైనా ఉన్నాయండి? అది లేనే లేదు. కొత్త నిబంధన ప్రకారం ఏంటండి, రక్షించబడిన ప్రతి ఒక్కరు అభిషేకించబడిన వాళ్ళే. పాత నిబంధన తైలాభిషేకం యాజకులకు రాజులకు వాడేవాళ్ళు. కొత్త నిబంధనలో దేవుని సొత్తైన ప్రజలు, యాజకులు, రాజులు, ఎవరండి? రక్షించబడిన ప్రతి ఒక్కరు. పేదరు రాసిన పత్రికలో మనకు స్పష్టంగా ఉంది. ఇవి ఏం పట్టించుకోరండి వీళ్ళు. వీళ్ళకి ఆ ఐజాకు ఆయన చేసే ఆ అబద్ధ బోధలు ఇష్టము, ఆ స్వస్థపేట చేసే ఆ మోసాలు ఇష్టం తప్ప వీళ్ళు చే వీళ్ళు ఈ డ్రామాతేజ కూడా అంతే అండి. డ్రామాతేజ కూడా ఈ పేరు పెట్టుబడి ఎక్కడ ఉంది బైబిల్లో? అదేమైనా వరమా? కాదు. అసలు స్వస్థవరం అనేది ఇప్పుడు ఉందండి? స్వస్థవరం ఇప్పుడు లేదండి. వీళ్ళు వాక్యాన్ని సరిగ్గా చదవకపోవడం వల్ల స్వస్థవరం అప్పుడు ఎందుకు ఇచ్చారు? వాక్యాన్ని స్థిరపరచడానికి మాత్రమే ఇచ్చాడు. స్వస్థవరం అనేది ఇంకా కంటిన్యూ అయితే యాకోబు రాసిన పత్రికల్లో ఎవరైనా రోగి అయితే సంఘ పెద్దలు పిలిపించుకొని ఎందుకు రాస్తారండి? స్వస్థవరం ఇంకా కంటిన్యూ అయితే త్రోఫిము రోగి ఉన్న వాళ్ళు విడిచిపెట్టొచ్చని పౌలు ఎందుకు రాస్తారండి?
స్వస్థవరం ఇంకా కంటిన్యూ అయితే జబ్బు నిమిత్తం ద్రాక్షరసం తాగమనేసి తిమో తిమోతో పౌలు గారు ఎందుకు చెప్తున్నారండి? అసలు ఈ వరాలన్నీ ఇంకా కంటిన్యూ అయితే పాస్ట్ పాస్టర్ లెటర్స్ అక్కడ ఎక్కడైనా తి తిమోతి ద్వితీయ వాటిల్లో ఈ స్వస్థవరాల గురించి మాట్లాడండి, ఈ భాషల గురించి మాట్లాడండి, వాక్యాన్ని ప్రకటించ సమయం ముందు అసహ్యం ముందు వాక్యాన్ని ప్రకటించమనేసి ఖండించము, గద్ది చెప్ గద్దించము, బుద్ధి చెప్పమని ఎందుకు అక్కడ ఎందుకని రాశాయండి? మిగతా అపోస్తులు రాసిన పత్రికలు ఎక్కడైనా కానీ వీటి గురించి మాట్లాడండి. పేతురు గారు రాశారు, యోహాను గారు రాశారు, యాకోబు గారు రాశారు విదర్శన పత్రికల్లో. ఎందుకంటే ఆ టైంకి అక్కడ స్వస్థవరాలు అనేవి దేవుడు ఆపేశాడు. అది కూడా వీళ్ళకి అర్థం కాదండి. దేవుడు స్వస్థపరుస్తాడు, మీరు ప్రార్థన చేసుకున్నా చేస్తాడు, ఆయన చేస్తాడు. కానీ ఈ స్వస్థ వరం అనేది లేదు అని చెప్పిన వాళ్ళకి అర్థం కావట్లేదండి. స్వస్థ వరం అంటే ఏంటంటే గుడ్డి వాళ్ళు, మూగు వాళ్ళు, వీళ్ళని డైరెక్ట్ మనం బైబిల్లో గమనిస్తే ఇతర మతస్థులు అంటే యేసుప్రభుని దేవుడిగా అంగీకరించిన వారి ముందు చేశారు. యేసుప్రభుని దేవుడిగా అంగీకరించిన వాళ్ళు. మరి పరిసయ్యులందరూ ఎవరండి? వాళ్ళందరూ తిరుగుబాటు చేశారు, వాళ్ళ ముందు స్వస్థతలు చేశారు. కాబట్టి మీరు ఒక స్టేజ్ సెట్టింగ్ చేసేసి డ్రామాలు చేస్తూ స్వస్థవరం పేట మోసాలు చేస్తున్నారు. దేవుడు దీన్ని అసహించుకుంటాడు, దేవుడు దీన్ని అసహించుకుంటాడు. ఈ డ్రామా తేజ కూడా అంతే అండి, భయంకరమైన మోసాలు. సో వీటిని వాళ్ళు అపోజ్ చేస్తున్నారు. ఇతర మతస్థులు ఇలాంటి వాళ్ళని కానీ ఎక్కువ ట్రోల్ చేసేది, ఈ స్వస్థల పేట జరిగే మోసాలు కానీ ట్రోల్ చేసేది. ఇలాంటి వాళ్ళ దేవునామం దూషింపట్లేదా? ఇలాంటి వారి వల్ల దేవునామం దూషింపట్లేదా? దాన్ని కదా ప్రశ్నించేది. కానీ వాక్యం గురించి సరైన అవగాహన ఉండదండి వీళ్ళకి. ఈ ప్రార్థనా శక్తి ఐజాకి నేను ప్రార్థన చేసిన జగన్ సీఎం అయిపోయిండు, ఇవన్నీ సోది కబుర్లు అని చెప్తూ జనాల్ని ఏందో అండి చాలా బాధ అనిపిస్తుంది. అసలు వాక్యం చదవరు, తైలాభిషేకం ఇప్పుడు అది ఇలా చేయమని ఆజ్ఞ ఏం లేదు. అది మరి పాత నిబంధనలో బలులు నైవే ఇవన్నీ పెట్టారు కదా, గొర్రెల మేకను బలి చేయమని వాటిస్తారు. మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు మనం వాటిని? సో ఆ డిఫరెన్స్ తెలుసుకోండి. పాత నిబంధనలు అవి భౌతికపరమైన బలు, ఇక్కడ మనం మనం ఆత్మీయ ఆత్మీయ మందిరంగా మనం కట్టబడుతున్న ఆ తేడా తెలుసుకోండి. చదవరండి, వాక్యం చదవరు, ధ్యానించరు. చూడండి ఇక్కడ ప్రతిసారి అండి ఈ అబద్ధ బోధకుల్ని అపోజ్ చేసే వాళ్ళు ఎక్కువ శాతం పురుషులే ఉంటారు. కానీ అబద్ధ బోధకుల తరపున ఏ విధంగా అయితే అవ్వ దగ్గరికి సాతాను వచ్చేసి మోసం చేసి మోసం చేశాడో సేమ్ ఇక్కడ కూడా ఈ వాక్యముల సరైన జ్ఞానం లేని యొక్క స్త్రీలను వాడుకుంటూ ఈ అబద్ధ బోధకులు వాళ్ళ యొక్క ఈ యొక్క వ్యాపారం, ఇది ఒక వ్యాపారం అండి. వీళ్ళకి వీళ్ళకి దేవుని భయం లేదు, స్థానిక సంఘం అంటే తెలియదు వీళ్ళకి. వీళ్ళకి అన్ని చోట్ల పేరు. యేసు ప్రభు స్వస్థతలు చేసింది అది ఏం చేయాలి, వాటిని స్వస్థతలు బట్టి నన్ను ఎవరు తెలుసుకోవద్దు అనేసి అది వాటికి చెప్పొద్దని, ఇతరులు చెప్పొద్దని ఖండితంగా ఆజ్ఞాపించలేదండి. మరి వీళ్ళేం చేస్తాను, వాటిని ప్రమోట్ చేసుకుంటూ అసలు ఎంత దారుణమైన, అసలు వీళ్ళు వాక్యం చదువుతున్నారా, వాక్యం చదువుతున్నారా, స్వస్థత పెట్టి వీళ్ళు మోసాలు చేస్తున్నారు, వీళ్ళు మోసాలు చేస్తున్నారండి. అది గ్రహించట్లేదు వీళ్ళ వాళ్ళ వీళ్ళ వీళ్ళ భావోద్రేకాల ప్రామాణికం. హృదయం మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది అనే వాక్యం అంత స్పష్టంగా చెప్పినప్పటికీ మాకు ఐజాక్ గారు కావాలి, ఆయనకు స్వస్థ వరం ఉంది అని అంటారు తప్ప ఆయన చేస్తున్నంత వాక్య విరుద్ధమైన అబద్ధ బోధకుల విషయం వీళ్ళు గ్రహించట్లేదు, వీళ్ళు గ్రహించట్లేదు.
నేను అందరి స్త్రీలు ఇలాగే ఉంటుందని చెప్పట్లేదు, కొంతమంది వాక్యం సరిగా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఇలాంటి ఈ ప్రార్థన శక్తి, ఐజాక్, రామతేజ అలాంటి వాళ్ళని వ్యతిరేకిస్తుంటారు. కానీ ఎక్కువ శాతము ఈ అబద్ధ బోధకులు ముందు పెట్టేది మాత్రం వీళ్ళే అండి. చిట్టిల సతీష్ దీనికి మెయిన్ ఫస్ట్ నుంచి ఆయన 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 వ్యాపార దృక్పథం అదే అందరికీ స్ప్రెడ్ అవుతూ వచ్చేసింది. ఆయన లాగానే వీళ్ళందరూ కూడా అన్ని చోట్ల వెళ్ళడము, వ్యాపార సంస్థలు స్టార్ట్ చేయడము, డ్రామాలు ప్లే చేయడము, ఇలా మోసాలు చేయడం. కాబట్టి వాళ్ళు అయినప్పుడు కూడా పాలకులు వాళ్ళు అంటే మీరు వచ్చి ఇక్కడ సంఘం పెట్టి మీరు కాపరిగా ఉండి చేసుకోని చెప్తున్నారు. ఇప్పుడు పాలకుల్లో చాలా పెంతెకొస్తుల సంఘాలు కూడా ఉన్నాయండి. మరి అవి వాళ్ళు భాషలపేట లేకపోతే స్వస్థలపేట అవి వాళ్ళు కూడా చాలామంది మోసాలు చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళు ఎందుకు వీళ్ళని ఎందుకు పట్టుకుని అపోజ్ చేస్తుంటే వీళ్ళు ఇట్లా ఒక సంఘం పెట్టరు అక్కడ, వీళ్ళు అక్కడ ఉండే వాళ్ళే ఒక కాప కాపరి అంటే ఏం తెలియదు, ఇది వీళ్ళు వ్యాపారం, వీళ్ళ యొక్క వ్యాపారాలు వాళ్ళు ఖండిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ సువార్తని ఆపట్లేదు పాలకుల ప్రజలు, సువార్తను అడ్డుకోవట్లేదు. సువార్త పేరు వీళ్ళు చేస్తున్న మోసాలను అడ్డుకుంటున్నారు అంతే. ఇప్పుడు ఇప్పుడు దుర్బోధలు అనేవి అనేక దుర్బోధలు వస్తున్నాయండి. ఇప్పుడు అక్కడ యెహోవా సాక్షులు ఉండొచ్చు, మోర్మన్స్ ఉండొచ్చు, బ్రాన్హామైట్స్ ఉండొచ్చు, తల్లి సంఘం అంటే ఇవన్నీ దుర్బోధలు, అవన్నీ పాలకులు ఉండవన్నీ ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు ఆ దుర్బోధల వల్ల ఆ దేవునామం దూషింపబడడం కంటే వీళ్ళ వల్ల ఈ స్వస్థల పేరిట అవి అవి కూర్చొని మాట్లాడుతూ ఆ సిద్ధాంతాలు ఇవి, కానీ ఈ స్వస్థల పేరిట వీళ్ళు చేసే డ్రామాల వల్ల ఇతర మతస్థుల మధ్య నవ్వుల పాలవుతుంది, నవ్వుల పాలవుతుంది. ఈ డ్రామా తేజ, ఈ ప్రార్థన, ఈ ఐజాక్ లాంటి వారి వల్ల దేవుని నామం దూషింపబడుతుంది. కాబట్టి కానీ వాళ్ళు అపోజ్ చేసింది. వీళ్ళు చేస్తున్న ముఖ్యంగా వాక్య విరుద్ధమని కానీ అపోజ్ చేసింది, వాక్య విరుద్ధము అని అపోజ్ చేశారు. చాలా బాధాకరం అండి. ఒక పాలకొల్లులోనే కానీ ఇక్కడ అన్ని చోట్ల అన్ని చోట్లను ఈ ఇలాంటి వాళ్ళని మనము ఖండించాలి. I really appreciate Palakollu సంఘ వాళ్ళని. We must really appreciate. At least ఒక స్టాండ్ తీసుకొని ఇలాంటి దుర్బోధల వల్ల జనాలు నరకానికి వెళ్తున్నారు, వాక్యాన్ని ప్రకటించకుండా వాక్యం పేరు జరిగే మోసాల వల్ల జనాలు నరకానికి వెళ్తున్నారు అనేసి ఆ కన్సర్న్ కనీసం వాళ్ళకు ఉంది. కానీ ఆ కన్సర్న్ కనీసం వాళ్ళకు ఉంది. చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. సో ఇప్పుడు తైలాభిషేకం పేరు చేయడం అనేది అది పూర్తిగా వాక్య విరుద్ధం. ఎందుకంటే ఇప్పుడు అభిషేకించే దేవుడే అనేసి రక్షణ ప్రతి ఒక్క విశ్వాస అభిషేకించబడిన వాక్యం బో స్పష్టంగా బోధిస్తుంది. ఈ పేరు పెట్టి పిలవడానికి బైబిల్ లేదండి, బైబిల్ లేనే లేదండి. యేసు జక్కే అని పేరు పెట్టి పిలవలేదంటారు. ఏసై ఏసై ఆయన ఆయన దేవుడు అండి. అదిగాక అది అక్కడ యేసు డ్రామా చేశాడు, అది పరిశీలన ఉందండి. ఆ పరిశీలన జక్కే అని పిలిచి అక్కడ జక్కయ్య మారుమనసు పొందడం అనేది ఉంటుంది. అది అది ఒక వరంగా అదేమి అపోస్తులకి ప్రవక్తలకి ఎవరికి ఇవ్వలే కదా. కానీ మీరెందుకు ఇట్లా వాక్యాలు అక్కడక్కడక్కడ వాక్యాలు తీసుకొని వాటిని వక్రీకరించేసి జనాలను మోసం చేస్తున్నారు? వాక్యం స్థిరపరచడానికి స్వస్థపరచడానికి ఇప్పుడు లేదండి. దేవుడు స్వస్థపరచాలని మనం చెప్పట్లేదు. మీరు ప్రార్థన చేసుకుని స్వస్థపరుస్తారు. కొన్నిసార్లు వీళ్ళ దేవుడు తన కృపను బట్టి స్వస్థపరిచినప్పటికీ వీళ్ళు తెలియక ఇలాంటి అబద్ధ బోధలకి క్రెడిట్ ఆపాదిస్తూ వాళ్ళు వాళ్ళు మోసం చేసుకుంటుంటారు, వాళ్ళు వాళ్ళు మోసం చేసుకుంటారు. కాబట్టి దయచేసి మోసపోకండి, దయచేసి మోసపోకండి. ప్రతిదీ వాక్యపల్లిలో పరిశీలించండి. ప్రభు కృప మీకు కలుగును గాక.